అందరికీ నమస్కారం అండి. అనుకున్నదే జరిగింది. గెలుపు కోసం కూటమి ప్రభుత్వం అన్నంత పని చేసిందని, ఏపీలో ఇంతటి భారీ విజయం వస్తుందని వారు కానీ ఇటు ప్రజలు కానీ ఊహించలేదని, దాదాపుగా కొన్ని లక్షల ఓట్లు ఎక్కువగా పోలయ్యాయని ఈవీఎంల లెక్కల్లోనే బయటపడింది. అయితే చంద్రబాబు, మోదీ కలిసి ఈవీఎంల ట్యాంపరింగ్ చేశారని పలు అనుమానాలు బలంగా వస్తున్నటువంటి ఈ సందర్భంలో ఇప్పుడు వాటిని ధృవపరిచేలా కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ భర్త పరకాల ప్రభాకర్ గారు తాజాగా మరో బాంబు పేల్చారు. 79 లోక్సభ స్థానాల్లో ఫలితాలను తారుమారు చేసి బీజేపీ మూడవసారి అధికారంలోనికి వచ్చిందని రాజకీయ ఆర్థికవేత్త, రచయిత పరకాల ప్రభాకర్ బుధవారము సంచలన ఆరోపణలు చేశారు. ఈ ఏడాది ప్రారంభంలో జరిగిన 7 సార్వత్రిక ఎన్నికల్లో పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు మధ్య భారీగా తేడా కనిపిస్తుందని ఆయన బాంబు పేల్చారు. ఈ విషయంపై విశ్లేషించిన మహారాష్ట్రకు చెందిన పౌరుల వేదిక ఓట్ ఫర్ డెమోక్రసీ నిర్వహించిన అధ్యయనానికి ఉటంకిస్తూ ప్రభాకర్ చెప్పారు. ప్రధాని మోదీ ప్రభుత్వం అధికారాన్ని నిలబెట్టుకునేందుకు ఎన్నికల సంఘాన్ని మ్యానిపులేట్ చేసిందని ఆరోపించారు. ప్రభాకర్ తాజాగా కేరళలో ఈ విషయాన్ని బయటపెట్టారు. పోలైన తాత్కాలిక ఓట్ల సంఖ్య ఎన్నికల సంఘం విడుదల చేసిన తుది గణనలో పొంతన లేకపోవడాన్ని ప్రభాకర్ అనుమానించగా దాదాపు 5 కోట్ల ఓట్లు అదనంగా లెక్కించబడ్డాయి అన్నారు. అధికార పార్టీకి అనుకూలంగా అంకెలను సర్దుబాటు చేస్తున్నారనడానికి తుది గణాంకాలను విడుదల చేయడంలో జాప్యమే ఇందుకు నిదర్శనమని ఆయన అన్నారు. 1952 నుంచి దేశ చరిత్రలో పోలైన ఓట్ల సంఖ్య చివరి గణాంకాల మధ్య వ్యత్యాసం 1% ఎప్పుడూ కూడా దాటలేదని, అది 2024లో తేడా 12.5%గా ఉందని ఆయన చెప్పారు. ఒరిస్సా, ఆంధ్రప్రదేశ్లో 12.5% ఓట్లు అదనంగా వచ్చాయి. అన్నీ కలిపి దాదాపు 5 కోట్ల అదనపు ఓట్లను లెక్కించారు అని ఆయన అన్నారు. రెండో దశలో లెక్కించిన ఓట్ల సంఖ్యను ఎన్నికల సంఘం ఇంకా ప్రకటించలేదని ఆయన అన్నారు. స్థూల ఓటింగ్ ఎంత, రెండవ దశలో భారత ప్రజలు ఓటు వేసిన ఓటింగు శాతం ఎంత ఇప్పటికీ కూడా తెలియదు. ఆసక్తికరంగా బీజేపీ స్ట్రైక్ రేటు రెండవ దశలో చాలా ఎక్కువగా ఉంది అని ఆయన అన్నారు. ఇతర దశల్లో ఎన్నికల సంఘం ఓటింగ్ శాతం మాత్రమే ప్రకటించిందని ఆయన అన్నారు. ఓటింగ్ శాతంపై వాస్తవ గణాంకాలు ప్రకటించలేదని తెలిపారు. మొత్తంగా పోలైన ఓట్లకు లెక్కించిన ఓట్లకు వ్యత్యాసం 5 కోట్లు. అయితే దీన్ని 540 సీట్లతో విభజిస్తే 15 రాష్ట్రాల్లో 79 సీట్ల తేడా చాలా ఎక్కువ. కాబట్టి 79 సీట్లలో 5 కోట్ల ఓట్లు తేడా కొట్టాయని ఇవే బీజేపీని కేంద్రంలో అధికారంలో నిలిపాయని, ఖచ్చితంగా ఈవీఎంలను ప్రభావితం చేశారని ప్రభాకర్ బాంబు పేల్చారు. దీంతో ఒరిస్సా, ఏపీలో బీజేపీ గెలుపునకు ఈవీఎంలను హ్యాక్ చేయడమేనన్న బలమైనటువంటి, ట్యాంపరింగ్ చేయడమేనన్నటువంటి బలమైనటువంటి వాదనకు బలం చేకూరిందని చెప్పొచ్చు. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.